ఓం నమో నారాయణాయ. సంతానం లేని వారికి సంతాన భాగ్యాన్ని ప్రసాదించే అద్భుతమైన ఏకాదశి pushya putradha ekadashi. హిందూ ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఉన్న ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. కానీ సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో పుష్యమాసంలో వచ్చే ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎవరైతే వివాహం జరిగి చాలా కాలమైనా పిల్లలు కలగలేదని బాధపడుతున్నారో, లేదా తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారో వారికి ఈ ఏకాదశి వ్రతం కల్పతరువు లాంటిది. ఈరోజు ఈ వీడియోలో మనం pushya putradha ekadashi ఎప్పుడు వస్తుంది, దీని వెనుక ఉన్న పురాణ గాథ ఏమిటి, పూజ ఎలా చేయాలి, ఇంకా ఉపవాస నియమాలు ఏమిటి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వ్రత కథ విన్నా కూడా పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ముందుగా అసలు ఈ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? telugu క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. పుత్రద అంటే పేరులోనే ఉంది. పుత్ర అంటే సంతానం, దా అంటే ఇచ్చేది అని అర్థం. అంటే సంతానాన్ని ప్రసాదించే ఏకాదశి అని దీని అర్థం. దీనిని వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే ఏకాదశిగా కూడా మనం గుర్తుంచుకోవచ్చు. పద్మపురాణంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఈ ఏకాదశి మహత్యాన్ని వివరించినట్లుగా ఉంది. ఈ రోజున శ్రీమన్నారాయణుల్ని పూజించడం వల్ల సమస్త పాపాలు తొలగిపోవడమే కాకుండా వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. కేవలం సంతానం కోసమే కాదండి, మోక్షాన్ని కోరుకునేవారు, మానసిక ప్రశాంతతను కోరుకునేవారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇప్పుడు ఈ ఏకాదశి వెనుక ఉన్న ఆసక్తికరమైన పురాణ గాథను తెలుసుకుందాం. ఈ కథను శ్రద్ధగా వినండి. పూర్వం భద్రావతి అనే నగరాన్ని సుకేతుమానుడని రాజు పరిపాలించేవాడు. ఆయన భార్య పేరు శైబ్య. ఆ రాజు చాలా ధర్మాత్ముడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. సిరి సంపదలకు లోటు లేదు. కానీ ఆ దంపతులకు ఒకటే చింత, వారికి సంతానం లేదు. రాజుగారు తన పితృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు చాలా బాధపడేవారు. నా తర్వాత నాకు పిండం పెట్టేవారు ఎవరు? నా వంశం ఇక్కడితో ఆగిపోతుందా అని పితృదేవతలు కూడా బాధపడుతున్నట్లు రాజుకు అనిపించేది. ఆ బాధతో రాజుగారికి రాజభోగాల మీద ఆసక్తి పోయింది. ఒకరోజు ఎవరికీ చెప్పకుండా రాజు తన గుర్రం మీద అడవికి వెళ్ళిపోతాడు. అడవిలో తిరుగుతూ అలసిపోయి దాహంతో ఒక సరోవరం దగ్గరికి చేరుకుంటాడు. అది పుష్యమాసం, మధ్యాహ్న సమయం. ఆ సరోవరం ఒడ్డున కొంతమంది మునులు, ఋషులు వేదమంత్రాలు పఠిస్తూ కనిపించారు. రాజు గుర్రం దిగి వారికి నమస్కరించి, మహానుభావులారా, మీరంతా ఎవరు? ఈ నిర్జన ప్రదేశంలో ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ ఋషులు, ఓ రాజా, మేము విశ్వదేవతలము. మాఘ స్నానాలు ఆచరించడానికి ఇక్కడికి వచ్చాము. ఈరోజు చాలా పవిత్రమైన రోజు అని చెప్పారు. రాజు కుతూహలంతో ఈరోజు ప్రత్యేకత ఏమిటి అని అడిగాడు. దానికి వారు, ఈరోజు పుష్యశుక్ల ఏకాదశి, దీనినే పుత్రద ఏకాదశి అంటారు. ఎవరైతే ఈ రోజున నియమ నిష్ఠలతో విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. ఆ మాట విన్న రాజు కళ్ళల్లో ఆనందం నిండింది. తన బాధను వారికి చెప్పుకున్నాడు. అప్పుడు ఆ ఋషులు, రాజా, నీవు ఈరోజే ఈ వ్రతాన్ని ఆచరించు, సాక్షాత్తు నారాయణుడి అనుగ్రహంతో నీ కోరిక తీరుతుంది అని ఆశీర్వదించారు. మునులు చెప్పినట్లే రాజు ఆ రోజంతా ఉపవాసం ఉంటే విష్ణుమూర్తిని ధ్యానించి మర్నాడు ద్వాదశి రోజున వ్రతాన్ని ముగించి రాజధానికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి రాణి శైవ్య గర్భం దాల్చింది. వారికి తేజోవంతుడైన కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు పెరిగి పెద్దవాడై గొప్ప చక్రవర్తి అయ్యాడు. చూశారా, నమ్మకంతో చేసిన వ్రతం ఎంతటి ఫలితాన్నిచ్చిందో. మరి ఇంతటి శక్తివంతమైన వ్రతాన్ని మనం ఎలా ఆచరించాలి, పూజా విధానం ఏమిటి, స్టెప్ బై స్టెప్ ఇప్పుడు తెలుసుకుందాం. దశమి రోజు అంటే ఏకాదశికి ముందు రోజు వ్రతం దశమి రోజు నుంచే మొదలవుతుంది. దశమి రోజు రాత్రి తేలికపాటి ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఇక ఏకాదశి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి లేదా శ్రీకృష్ణుడి ప్రతిమను లేదా ఫోటోను పసుపు వస్త్రంపై ఉంచాలి. స్వామి, ఈరోజు నేను పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నా కోరికను తీర్చు అని మనసులో సంకల్పం చెప్పుకోవాలి. కుదిరితే కలశాన్ని కూడా స్థాపించుకోవచ్చు. లేదంటే విష్ణు విగ్రహానికి పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకం చేయాలి. ఇక విష్ణు పూజలో తులసి తప్పనిసరి. తులసి దళాలతో పసుపు రంగు పూలతో స్వామిని అష్టోత్తర శతనామావళితో పూజించాలి. స్వామివారికి పండ్లు, పాలు లేదా పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే బియ్యంతో చేసిన పదార్థాలు వాడకూడదు. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శ్రేష్టం. పూజ పూర్తయ్యాక విష్ణు సహస్రనామం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం చాలా మంచిది. ఇక ఈ వ్రతంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు కొన్ని ఉన్నాయి. ఆరోగ్యవంతులు పూర్తిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. అది కష్టమైన వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నం, గోధుమలు, పప్పు ధాన్యాలు తీసుకోకూడదు. ఏకాదశి రాత్రి నిద్రపోకుండా భగవంతుడి నామస్మరణతో, భజనలతో జాగరణ చేయడం వల్ల వ్రత ఫలితం రెట్టింపు అవుతుంది. ఇక మరుసటి రోజు అంటే ద్వాదశి గడియలు వెళ్ళకముందే స్నానం చేసి దేవుడికి నమస్కరించి బ్రాహ్మణులకు లేదా పేదవారికి స్వయం పాకం ఇచ్చి ఉపవాసాన్ని విరమించాలి. దీనినే పారణ అంటారు. ఈ రోజంతా కోపానికి, అబద్ధాలకు, పరనిందకు దూరంగా ఉండాలి. ఫ్రెండ్స్, పిల్లలు లేరని బాధపడే దంపతులు ఈ పుష్యపుత్రద ఏకాదశిని ఒక్కసారైనా భక్తి శ్రద్ధలతో ఆచరించి చూడండి. ఆ శ్రీమన్నారాయణుడి కృపతో మీ ఒడిలో పండంటి బిడ్డ ఆడుకోవడం ఖాయం. అలాగే ఇప్పటికే పిల్లలు ఉన్నవారు వారి ఆరోగ్యం మరియు విద్యాభివృద్ధి కోసం కూడా ఈ పూజ చేయవచ్చు. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వీడియోను తప్పకుండా పంపించండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.